బుల్లితెర నటుడు ఆర్కే సాగర్ ది వంద సినిమాతో సిల్వర్ స్క్రీన్కు తిరిగి వచ్చాడు. పోలీస్ ఆఫీసర్ పాత్రలో ఆయన నటన ఎలా ఉందో, సినిమా కథ ఎలా సాగుతుందో ఈ రివ్యూలో తెలుసుకుందాం. నటీనటులు ఆర్కే సాగర్, విష్ణుప్రియ, మిషా నారంగ్, ధన్య బాలకృష్ణ, ఆనంద్, తారక్ పొన్నప్ప, కళ్యాణి నటరాజన్, వంశీ నెక్కంటి, వివి గిరిధర్, టెంపర్ వంశీ తదితరులు. దర్శకత్వం రాఘవ్ ఓంకార్ శశిధర్, సంగీతం హర్షవర్ధన్ రామేశ్వర్, సినిమాటోగ్రఫీ శ్యామ్ కె నాయుడు, ఎడిటర్ అమర్ రెడ్డి కుడుముల, నిర్మాతలు రమేష్ కరుటూరి, వెంకీ పుషదపు, జై తారక్ రామ్. విడుదల తేదీ జూలై పదకొండు రెండువేల ఇరవై ఐదు. మొగలి రేకులు సీరియల్తో బుల్లితెర హీరోగా పోలీస్ ఆఫీసర్ ఆర్కే నాయుడు పాత్రలో ఎంతో పేరు తెచ్చుకున్నాడు ఆర్కే సాగర్. సినిమాల్లోనూ హీరోగా అలరించిన ఆర్కే సాగర్ చాలా కాలం గ్యాప్ తర్వాత R K Sagar comeback re entry ఇచ్చిన Telugu crime thriller movie the వంద. పవన్ కళ్యాణ్ ట్రైలర్ లాంచ్ చేసిన ది వంద సినిమా ఇవాళ థియేటర్లలో విడుదలైంది. మరి ఈ సినిమా ఎలా ఉంది? మరోసారి పోలీస్గా ఆర్కే సాగర్ ఎలా మెప్పించాడు అనే విషయాలను నేటి ది వంద రివ్యూలో తెలుసుకుందాం. అప్పుడే ఐపీఎస్ ట్రైనింగ్ పూర్తి చేసుకున్న విక్రాంత్ నగరంలో ఏసీపీగా బాధ్యతలు చేపడుతాడు. అప్పుడు సిటీలో జరుగుతున్న రాబరీ గ్యాంగ్ హత్య కేసుపై దృష్టి సారిస్తాడు విక్రాంత్. తనదైన స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేసిన విక్రాంత్ హత్యలు ఎవరో చేశారో తెలుసుకుంటాడు. కాని, ఇంతలోనే హత్యలు చేసినవాళ్లు కాకుండా ఓ పెద్ద ట్విస్ట్ రివీల్ అవుతుంది. హత్యలు జరిగిన అమ్మాయిలకు ఏమైంది? సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన మధు ఎందుకు సూసైడ్ చేసుకుంది? ఈ ఇన్వెస్టిగేషన్లో తన ప్రియురాలు ఆర్తి గురించి విక్రాంత్ తెలుసుకున్నది ఏంటి? అసలు ఈ కేసులో నేరస్తులు ఎవరు? బిజినెస్మ్యాన్ వల్లభ పాత్ర ఏంటి? ఫైనల్గా ఆ కేసును విక్రాంత్ ఎలా పరిష్కరించాడు? అనే థ్రిల్లింగ్ విషయాలు తెలియాలంటే ది వంద సినిమా చూడాల్సిందే. దాదాపుగా క్రైమ్ థ్రిల్లర్ సినిమాలన్నీ ఒకే స్టోరీతో ఉంటాయి. ఓ క్రైమ్, విలన్కు ఓ నేపథ్యం, అతన్ని పట్టుకునేందుకు హీరో చేసే అడ్వెంచర్, ఇన్వెస్టిగేషన్ వంటి సీన్లను ఎంత థ్రిల్లింగ్గా మలిస్తే అంత హిట్ అవుతుంది ఆ సినిమా. ఈ విషయంలో ది వంద డైరెక్టర్ దాదాపుగా సక్సెస్ సాధించారనే చెప్పొచ్చు. సూసైడ్ సీన్తో ప్రారంభం అయిన ఈ సినిమా అదిరిపోయే ట్విస్ట్తో ఇంటర్వెల్ ముగుస్తుంది. హంతకులు దొరికిన అసలు క్రైమ్ మరోటి ఉందనే విషయానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక సెకండాఫ్ ఎమోషనల్గా ప్రారంభమవుతుంది.
ఒకానొక సమయంలో క్లైమాక్స్ ఎలా ఉంటుందో ముందే ఊహించేలా సీన్స్ ఉంటాయి. దాంతో అప్పటివరకు వచ్చే సన్నివేశాలు కాస్తా బోరింగ్గా అనిపిస్తాయి. కానీ క్లైమాక్స్ ఆకట్టుకుంటుంది. ఒక మంచి సందేశం ఇచ్చారు. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్, నిర్మాణ విలువలు బాగున్నాయి. హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం బాగుంది. డైరెక్టర్ టేకింగ్ పర్వాలేదని చెప్పొచ్చు. ఇక మరోసారి పోలీస్గా ఆర్కే సాగర్ అలియాస్ ఆర్కే నాయుడు అదరగొట్టాడు. మొగలి రేకులు సీరియల్లో పోలీస్గా పవర్ఫుల్ రోల్ ప్లే చేసిన ఆర్కే సాగర్ మరోసారి అలాంటి పాత్రతో మెప్పించారు. మంచి ఈజ్తో పర్ఫెక్ట్ యాప్ట్ అనిపించారు. ఇక మిషా నారంగ్ తన పాత్రకు చక్కటి న్యాయం చేశారు. విష్ణుప్రియ, ధన్య బాలకృష్ణ ఆకట్టుకున్నారు. విలన్గా తారక్ పొన్నప్ప అలరించారు. మిగతా పాత్రధారులు తమ పరిధి మేర ఆకట్టుకున్నారు. ఇక ఫైనల్గా చెప్పాలంటే ఆర్కే సాగర్ పోలీస్గా కమ్బ్యాక్ ఎంట్రీ ఇచ్చిన క్రైమ్ థ్రిల్లర్ మూవీ the వందపై ఓ లుక్కేయొచ్చు. మొత్తం మీద ది వంద సినిమా క్రైమ్ థ్రిల్లర్ ప్రేమికులను మెప్పించే అంశాలను కలిగి ఉంది. ఆర్కే సాగర్ నటన, కథలోని ట్విస్టులు ప్రేక్షకులను అలరిస్తాయి.